హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులు అయితే నెక్కు అలానే ఫ్రంట్ పార్ట్ చేతులు ఎలా తిప్పుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి సింగిల్ పాదం ఉంది కదా, ఇవి మనకి దారాలు సూదులు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. ఆయిల్ మిషన్ ఆయిల్ గట్రా అమ్మే దగ్గర మనము మిషన్ పేరు చెప్పి సింగిల్ పాదం ఇమ్మంటే 2 సైడ్స్ ఉంటాయన్నమాట, రెండు ఇస్తారు. ఇవి కాస్ట్ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా వర్క్ బ్లౌజుల కోసం తెచ్చుకోండి, ఎందుకంటే నార్మల్ పాదం మీద కుట్టేస్తే ఏమవుతాయి అంటే పూసలు అనేది విరిగిపోతాయి, సూదులు కూడా విరిగిపోతాయి అనమాట. అందుకనేసి ఇలా సింగిల్ పాదం సెట్ చేసుకొని మనం వర్క్ అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. మగ్గం వర్క్లు ఇలా పూసలు వచ్చినట్టు, అదే నార్మల్ ఉంటాయి కదా వేరే వేరే వాటికి కూడా మిషన్ వర్క్ కూడా ఇలాగ సింగిల్ పాదం పెట్టుకుంటేనే బెటర్ అని నన్ను అడిగితే. ఇక్కడ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఆల్రెడీ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, మీరు ఎవరైనా కావాలనుకుంటే చూడండి. మొత్తం బ్లౌజ్ అంతా ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది ఉంది. ఇక్కడ ఏంటంటే కొంతమందికి తెలియదు కదా ఎలా టర్న్ చేసుకుంటారు వర్క్లు అనేసి ఉంటుంది ఒక అంచనా ప్రకారం. ఇక్కడ నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఒకవేళ మీకు నెక్ వెడల్పు అనిపిస్తే కటింగ్ చేసిన దగ్గర ఒక పావించి పట్టుకొని మీరు స్ట్రెయిట్గా కింద వరకు, అంటే మరి కింద వరకు అక్కర్లేదు, మధ్యలో వరకు కొంచెం ఒక పావించి పట్టేసుకుంటే మనకు నెక్ అనేది దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చినప్పుడు మనం లైనింగ్ మీద పెట్టి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఏంటంటే కరెక్ట్గానే ఉంది, వెడల్పు ఏమి ఎక్కువ లేదు, 2.5 ఉందంతే. వెడల్పు కూడా వచ్చేసి 2.5 అంటే మొత్తం మీద ఒక 5 ఇంచులు ఉంది. అందుకనేసి నాకు ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను ఆ విధంగా స్టిచ్ చేయట్లేదు. నార్మల్గానే నెక్ వెడల్పు ఎంతైతే ఉందో అంతవరకు నేను ఇక్కడైతే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ పక్కంట ఇలా చుట్టూ కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోయి టర్న్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అనమాట. కానీ ఈజీ అనుకుంటాం కానీ ఇది కూడా కొంచెం కష్టమే. సూదులు ఇరిపోతాయి, అలానే జాగ్రత్తగా కుట్టాలి. కొంచెం నార్మల్ బ్లౌజ్ కంటే కూడా ఇది చాలా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. కటింగ్ విషయంలోని కొంచెం టైం పడుతుంది, అలాగే స్టిచ్చింగ్ విషయంలోని పడుతుంది. ఇక్కడ వచ్చేసి లోపల కంటే కట్ చేయకుండా కొంచెం ఒక పావు ఇంచు గ్యాప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం చుట్టూ కూడా అక్కడక్కడ చిన్న చిన్న సిజర్ మార్క్ అయితే ఇచ్చుకోవాలి, కచ్చికాల్లాగా ఇలా కుట్టు మీదకి వెళ్ళకుండా ఇలా కట్ చేసుకుని చుట్టూ కూడా తిప్పేసుకోవడమే. తిప్పేసి చూసేటప్పుడు ఈజీ అనిపిస్తుంది కానీ మనం కుట్టేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. ఇలా చుట్టూ కూడా లైనింగ్ పైన ఒక కుట్టు వేసేసుకోండి. మనం పైన వేయడానికి లేదు కదా, లేదంటే లైనింగ్ని మంచిగా లోపలికి మలుచుకొని పైన వేసుకుంటాము ఒక కుట్టు చుట్టూ కూడా నెక్ చుట్టూ. కానీ ఇక్కడ అలా వేయడానికి లేదు, స్టోన్స్ వచ్చినాయి కాబట్టి లోపలే వేసేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసుకున్న తర్వాత మంచిగా కుట్టుకుంటే 2 వరుసలు దారం వేసుకొని లోపల అక్కడక్కడ చిన్న చిన్న లైనింగ్ బయటికి రాకుండా టాకాలు వేసుకోండి. లేదనుకుంటే ఇలా ఉంచేసుకున్నా మరి ఏం ప్రాబ్లం లేదు. నేను ఇలా లోపల వేసాను టాకాలు.
చూస్తున్నారు కదా, ఇలాగా వెనక పార్ట్ వచ్చేసి ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు చేతులు తిప్పడం చూపిస్తాను. వాళ్ళు ఏంటంటే కొంచెం పైకే వేశారు కాబట్టి మన కుట్టు పూసలు ఉంటాయి కదా, పక్కనే కుట్టుకొని ఎక్స్ట్రా ముక్క కట్ చేసేసుకోవాలి. ఇలా కొత్త వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవి తెలియదు అన్నట్టుగా నేనేంటంటే కొంచెం ఉపయోగపడతాయి కదా ఎవరికైనా అన్నట్టుగా కొంచెం వీటి వరకు తీసాను అనమాట. మళ్ళీ జాయింట్లు ఎలా అవన్నీ కూడా వేరే వీడియోలో ఉంటాయి. ఓన్లీ తిప్పుకునే మాత్రమే నేను పెడుతున్నా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉపయోగపడుతుంది కదా. కొంతమంది వెనక పార్ట్ కావాలి, కొంతమందికి ఏమో ఫ్రంట్ పార్ట్ చూడాలనుకుంటారు. అలా ఫుల్ వీడియో చూడలేని వాళ్ళకి ఇలా చిన్న చిన్నవి అయితే ముక్కలు చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇలా లైనింగ్ పైన కుట్టు వేసేసుకొని లోపలికి పెట్టేసుకోవడం. మీరు చెప్పాను కదా నేను ఇందాక, పైన వేయడానికి లేదు కాబట్టి లోపల నుంచే సూది దారంతో కుట్టుకోవాల్సి వస్తుంది. చుట్టూ కట్ చేసేసుకొని జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవడం. మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంచుకుంటాం కదా, కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఎప్పుడన్నా వర్క్ బ్లౌజులకి ఇలా తిప్పుకోవాలన్నమాట. మనం ఎక్కడికక్కడ కుట్టేసుకొని ముందు సింగిల్ పాదంతో అన్నీ కూడా టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసిన తర్వాత అప్పుడు పాదం మార్చుకొని చుట్టూ కూడా మనం లైనింగ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ముందైతే అస్మాన్ తీసి పెట్టలేం కాబట్టి సింగిల్ పాదం ఉంచేసుకొని మొత్తం అన్నీ కూడా ఇలా తిప్పేసుకోవాలి. అలానే ఇన్విజిబుల్ పైపింగ్ వేసినప్పుడు కూడా సింగిల్ పాదం మీద థ్రెడ్ పైపింగ్ అంటారు కదా, ఆ థ్రెడ్ పైపింగ్ కూడా సింగిల్ పాదం మీద వేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్కి కొంచెం డీప్ అయింది నెక్ అనేది, అందుకనేసి మనం అది ఉన్నంత వరకు కుట్టేయట్లేదు. నేను వాళ్ళ నెక్ ఎంత ఉందో అంతే కుడుతుంది. చూస్తున్నారు ఇంత ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి నేను పైకే కుట్టాను. కింద కొంగు పక్కనే ఉంటుంది కాబట్టి అంత కనిపించదులే. లేదు వాళ్ళు ఎంత ఇచ్చారో అంతా మనం కుట్టేస్తే నెక్ అనేది కొంచెం కిందకి అయిపోతుంది. అందుకనేసి నేను ఈ విధంగా కుడుతున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజులన్నీ కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. టర్న్ చేసుకోవడం. ఇలాగా లైనింగ్ మీద కుట్టు వేసేస్తున్నాను. అదే పూసలు లేవు, సూదులు ఇరిగిపోవు అనుకున్నప్పుడు పైనే వేసుకోండి. పైన వేసినా కానీ వర్క్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇలా వేసుకోవడమే బెటర్ మీరు లైనింగ్ పైనే. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయితే మనం వర్క్ బ్లౌజ్ని అయితే తిప్పేసుకున్నాం కదా స్టిచ్చింగ్ చేసి. ఇక్కడ ఏంటంటే ఒక సైడ్ ఇచ్చారు కదా, ఇంకో సైడ్ ఇవ్వలేదు. ఇవ్వలేని దానికి ఇలా నార్మల్గా కూడా తిప్పేసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న సిజర్ ఘాట్లు ఇచ్చేసుకొని దీనికి కూడా లైనింగ్ మీద వేశాను. చూస్తున్నారు కదా, మనం అన్నీ కూడా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చూడండి. చూస్తే మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది ఒక ఐడియా అనేది వస్తుంది. కొత్త వాళ్ళు ఏంటంటే భయపడుతూ ఉంటారు, మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి అమ్మ ఇది ఎలా కుట్టాలి ఎలా కుట్టాలని భయపడుతూ ఉంటారు. మన వీడియోస్లో మగ్గం వర్క్ బ్లౌజులు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖాళీగా ఉన్నప్పుడు చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. అప్పటి వరకు bye bye. Thanks for watching.